అందరికీ నమస్కారము. Welcome to Bhakti channel. నేడు బలరామ జయంతి. బలరాముని గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం, పూర్తిగా చూడండి. బలరామ అవతారము అంటే మహావిష్ణువు ధర్మరక్షణకు ఎత్తిన దశ అవతారాలలో ఇది ఒకటి. బలరాముల వారు స్వయం భగవానుడు అయిన శ్రీకృష్ణుల వారికి సోదరులుగా జన్మించిన అంశ అవతారము. వీరి ఆయుధము హలము, నాగలి. వీరి గొప్ప వీరులు, దయామయులు, కృష్ణుని అన్ని వేళలా తోడుగా ఉన్నవారు. వీరి భార్య రేణుక. ఒకసారి కోపం వచ్చి యమునా నది దిశ మార్చినారు. మరొకరి హస్తినాపురాన్నే నేటి ఢిల్లీని తన హలాయుధంతో యమునలో కలప ఉద్యుక్తులైనారు. వీరు కురుక్షేత్ర యుద్ధమప్పుడు శాంతి కామకులై తీర్థయాత్రలు చేసినారు. శ్రీకాకుళం జిల్లా నాగవళి నది ఆవిర్భావానికి, నాగవళి నది తీరాన పంచలింగాల ప్రతిష్టకు ఈయనే కారణము. భారత భాగవతాలలో శ్రీకృష్ణ పరమాత్ముడి ప్రస్తావన వచ్చిన కొన్ని కొన్ని సందర్భాలలో బలరాముడి గురించి కొన్ని వివరణలు, కథలు కనిపిస్తాయి. బలరాముడు భగవానుడి దశావతారాలలో ఒక అవతారంగా కూడా ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు శ్వేత తేజస్సు బలరాముడుగాను, నీల తేజస్సు శ్రీకృష్ణుడుగాను అవతరించి దుష్ట శిక్షణ కోసం తాము అవతార కాలాన్నంతా సద్వినియోగం చేసినట్లుగా అనిపిస్తుంది. దేవకీదేవి సప్తమ గర్భం కలిగింది. అప్పుడు దేవకిని వసుదేవుడు కంసుడు చెరసాలలో బంధించాడు. ఆ సమయంలో యముడు తన యామ్యమైన మాయతో దేవకీదేవి నుంచి గర్భాన్ని ఆకర్షించి రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టాడు. బలరాముడికి ఈ సందర్భంలోనే సంకర్షణుడు అనే పేరు వచ్చింది. సంస్కృత మర్యాద ప్రకారం సమ్యక్ కర్షణత్ అంటే సంపూర్తిగా ఆకర్షించడం వల్ల ఆయన సంకర్షణుడు అనే పేరుతో కూడా మనకు కనిపిస్తాడు. బలవంతులందరిలోనూ శ్రేష్ఠుడు కనుక బలదేవుడు అన్నారు. రామ శబ్దానికి సుందరం అని అర్థం ఉంది కనుక ఆయన బలరాముడయ్యాడు. శ్రీకృష్ణుడికి అన్న ఆయన బలరాముడు ఆదిశేషుడి అవతారం కూడా. సాందీప్ అనే గురువు దగ్గర బలరామకృష్ణులిద్దరూ విద్యాభ్యాసం చేశారు. ఈ బలరాముడు శ్రీకృష్ణుడిలాగే పాండవులంటే కొంత ఆదరాభిమానాలు కలిగి ఉన్నా ఈయనకు కౌరవులలో దుర్యోధనుడంటే కూడా బాగా ఇష్టం అని కొన్ని కొన్ని భారత కథ ఘట్టాల వల్ల తెలుస్తుంది. ఈయన భార్య పేరు రేవతీదేవి. నాగలి, రోకలి బలరాముడి ప్రధాన ఆయుధాలు. ఎప్పుడూ నీలిరంగు వస్త్రాలనే ధరిస్తుంటాడు. ఈయన జెండా మీద తాటి చెట్టు గుర్తు ఉంటుంది. గద యుద్ధంలో బలరాముడు గొప్ప ప్రావీణ్యాన్ని సంపాదించాడు. భీముడు, దుర్యోధనుడు ఇద్దరూ ఈయన దగ్గర గదయుద్ధ విద్యను నేర్చుకున్నారు.
విశేషించి దుర్యోధనుడు పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు భీముడిని జయించాలన్న లక్ష్యంతో ఈయన దగ్గర ఎన్నెన్నో గదాయుద్ధ మెలకువలను నేర్చుకున్నాడు. ద్రౌపది వివాహంలోనూ, ధర్మరాజు ఇంద్రప్రస్థ రాజధాని ప్రవేశ సమయంలోనూ శ్రీకృష్ణుడితో పాటుగా బలదేవుడు కూడా ఉన్నాడు. అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ చిన్ననాటి నుంచి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన సుభద్రను వివాహమాడటం కోసం యతి వేషంలో బలరాముడి దగ్గరకు వెళ్ళాడు. ఈ సందర్భంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి సహకరించాడు కూడా. కానీ అర్జునుడు సుభద్రను అపహరించి చేపట్టడం బలరాముడికి నచ్చలేదు. అర్జునుడి సాహసాన్ని క్షమించలేనని బలరాముడు తీవ్రంగా కోపగించుకున్నాడు. అయితే శ్రీకృష్ణుడు అతన్ని శాంతపరిచి కోపం తగ్గించుకునేలా చేశాడు. పాండవులు వనవాసం చేసే రోజుల్లో తీర్థయాత్రలు చేస్తూ ప్రభాస తీర్థం దగ్గరకు వెళ్ళినప్పుడు బలరాముడు మరికొందరు యాదవ వీరులను తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించాడు. ఆ తర్వాత వనవాసం, అజ్ఞాతవాసం అన్నీ పూర్తి కావటం, ఉత్తర అభిమన్యుల వివాహం కూడా జరిగాయి. ఆ సందర్భంలో అక్కడ ఉన్న బలరాముడు పాండవులకు కౌరవులకు హితకరంగా రాజ్య విభాగం ఎలా జరిగితే బాగుంటుందో ఆలోచించాలన్నాడు. ఇక్కడే ఇతడికి దుర్యోధనుడంటే అభిమానం ఉందన్న విషయం వ్యక్తమవుతుంది. అయితే యుద్ధ సమయంలో పాండవులు కౌరవులు ఇద్దరూ తనకు కావలసిన వారేనని, కనుక తాను ఏ పక్షాన ఎలాంటి సహాయం చెయ్యకుండా తటస్థంగా ఉన్నాడు. ఈ తటస్థ లక్షణాన్ని నిలుపుకోవడానికి ఆయన కురుక్షేత్ర యుద్ధ సమయంలో సరస్వతీ నది తీరంలో ఉన్న తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్ళాడు. నలభై రెండు రోజుల తర తీర్థయాత్ర ముగించుకొని కురుక్షేత్ర సంగ్రామం చిట్ట చివరిలో భీముడు దుర్యోధనుడు గదాయుద్ధం చేసుకునే సమయానికి తిరిగి వచ్చాడు. ఆ యుద్ధంలో భీముడు దుర్యోధనుడి తొడలు విరగొట్టడం గదాయుద్ధ ధర్మం కాదని తీవ్రంగా తన నిరసనను, ఆగ్రహాన్ని వ్యక్తపరిచాడు. అయితే శ్రీకృష్ణుడు కలగజేసుకొని దుర్యోధనుడికి మైత్రేయ మహర్షి శాపం ఉందని, దాంతో పాటుగా భీముడు చేసిన ప్రతిజ్ఞ కూడా ఉందని గుర్తు చేసి సర్ది చెప్పడంతో కొద్దిగా బాధపడుతూనే రథమెక్కి ద్వారకాకు వెళ్ళాడు. కురుక్షేత్రం యుద్ధం అయిన తర్వాత కొద్ది కాలానికి మహర్షుల శాపం వలన యాదవ వంశం నాశనమైంది. శుభమస్తు. సమస్త లోక సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Sarva Bhakti ఛానల్ని చూస్తూ ఉండండి.